Welcome to RL13 News. Vambay colony Garudadri కొండపై వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో 617వ అన్నమయ్య జయంతి మహోత్సవాలు. గాజువాక జీవీఎంసీ 65వ వార్డు బానోజీ తోట వాంబే కాలనీలో వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పొన్నాడ వెంకట కామేశ్వరమ్మ శ్రీ అన్నమయ్య వెల్ఫేర్ సొసైటీ వారి సౌజన్యంతో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వం వాగ్ధేయకారుడు తాళ్లపాక అన్నమాచార్యులు 617వ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ BJP leader doctor Suhasini Anand, Annamayya welfare society అధ్యక్షులు పి శ్రీనివాసరావు ఇచ్చేసి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నందకంస సంభూతుడుగా క్రీస్తు శకం 15వ శతాబ్దంలో జన్మించిన మహాభక్తులు తాళ్లపాక అన్నమాచార్యులు వైష్ణవ తత్వాన్ని ప్రస్తావిస్తూ 32,000 పద్యాలలో హరికీర్తన ఆచార్యుడని కీర్తి గడించిన మహానుభావుడు అని ఆంధ్ర వాజ్మయ చరిత్రలో పల్లవి చరణాలతో పదరచనాకితుడు, మార్గదర్శకుడై పదకవిత పితామహుడు అని కీర్తికెక్కాడని అన్నారు. ఈ కార్యక్రమంలో 66వ వార్డు జనసేన ప్రధాన కార్యదర్శి లంకా లత, పెంటకోట నాగేశ్వరరావు, పెంటకోట రాజు, కోవిరి సత్యారావు, జానకి, నాగమణి, హిమజ, చిట్టెమ్మ, శ్రీలక్ష్మి మరియు ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వైకుంఠ వెంకటేశ్వర స్వామి వద్ద పూజలు నిర్వహించడం అన్నమయ్య జయంతి సందర్భంగా, అందులోనూ ఇక్కడ నిర్వాహకులు శ్రీనివాస్ గారు, అలాగే మంజుల గారు, లత గారు, నాగేశ్వరరావు గారు, అప్పల్ రెడ్డి గారు, దొడ్డు రమణ గారు, సో వీరందరి సమక్షంలో చక్కగా పూజలు అవి జరిగాయి. స్వామివారిని ఈరోజు అన్నమయ్య జయంతి సందర్భంగా అన్నమయాచార్యుల కీర్తనలతో పూజ చేర్పడమే కాదు, మనకి మన దేశం కూడా సుభిక్షంగా ఉండాలి. మన త్రివిధ దళాలు పోరాడుతున్నారు పాకిస్తాన్తో, అందులో ఉగ్రవాదాన్ని తరిమి కొట్టాలి అన్న ఒక సదుద్దేశంతో జరుగుతున్న ఈ పోరాటంలో మన త్రివిధ దళాలు ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్కి సెల్యూట్ చేస్తూ వారికి మా 140 కోట్ల మంది భారతీయుల యొక్క అండా దండా వారికి ఉంది.
ఈరోజు అన్నమాచార్య గారి మరి పుట్టినరోజు సందర్భంగా వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చక్కగా ప్రత్యేకమైన ప్రార్థనలు జరపడం జరిగింది. ప్రత్యేకంగా స్వామివారి అలంకరణ, స్వామివారి తాలూకు దర్శనం, మరి అన్నమాచార్య ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమం చక్కగా నిర్వహించడం జరిగింది. అన్నమాచార్య తాలూకా 32,000 కీర్తనలతో అన్నమాచార్యుడు ప్రపంచానికి మరి స్వామివారి తాలూకా లీలామృతాన్ని తెలియజేశారు. నిజంగా అన్నమాచార్య కీర్తనలు భారతదేశంలోనే కాకుండా ప్రపంచం మొత్తం కూడా అన్నమాచార్య కీర్తనల ద్వారా ప్రపంచ దేశాలన్నీ కూడా మరి ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రం మరి భారత్ పాకిస్తాన్ల మధ్య వారు మరి సిచ్యువేషన్ జరుగుతుంది. మరి స్వామివారి దయ వల్ల భారతదేశం మరి సుభిక్షంగా ఉండాలని, ఎందుకంటే మరి అక్కడ భారతదేశంలో సైనికులు.
నమో శ్రీనివాసాయ. గాజువాక నియోజకవర్గంలో 65వ వార్డులో వాంబే కాలనీ కొండపై వెలిచి ఉన్న శ్రీ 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 వైకుంఠ వెంకటేశ్వర స్వామి. ఈ యొక్క వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఎంతో మరి చుట్టుపక్కల ప్రాంతాలకి మొత్తం ఈ యొక్క ప్రపంచంలోనే ఐదో ఆలయంగా ప్రసిద్ధిగాంచిన ఈ యొక్క ఆలయము. స్వామి పిలిస్తే పలుకుతూ ఉంటారు. ఎవరైతే కోరుతూ ఉంటారు, కోరిన కోరికలు మరి 7 వారాలు మొక్కుకుంటారు, 7 వారాలకు ముందే నెరవేరుస్తూ ఉంటారు. ఈ స్వామి తాలూకా మహిమ ఇంటింట ఊరు వాడా స్వామికి ఎంతో ఇష్టమైన పరమ భక్తుడైనటువంటి అన్నమయ్య పుట్టినరోజు ఈరోజు జరుపుకోవడంలో మరి ఎంతో మేమందరం కూడా ఈ విషయంలో పాల్పంచుకో అదృష్టంగా మరి ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. మరి ఈరోజు అన్నమయ్య ట్రస్ట్ వారు ఈరోజు ఈ యొక్క వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అన్నమయ్య పుట్టినరోజు కార్యక్రమం జరుపుకోవడం, అన్నమయ్యని మరొకసారి గుర్తు చేసుకుంటూ పరమభక్తుడైనటువంటి శ్రీమన్నారాయణుడికి పరమభక్తుడైనటువంటి ఇలాంటి పుట్టినరోజు చేసుకోవడం అన్నది మేము కూడా ఎంతో అదృష్టంగా భావించుకుంటూ మరి ఆ కీర్తనలు వింటేనే చాలు మైమర్చిపోయే కీర్తనలు మరి అతన్ని ఈరోజు అన్నమయ్యనికి ఎత్తించుకోవడం కూడా అదృష్టంగా భావించుకుంటూ ఈ ఆలయంలో వచ్చి మరి ఇంత చక్కగా కార్యక్రమం నిర్వహించిన అన్నమయ్య ట్రస్ట్ వారికి మా ఆలయం తరపున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, అలాగే బీజేపీ స్టేట్ లీడర్ అయినటువంటి సుహాసిని మేడం గారికి, అలాగే ఈ యొక్క ఆలయంలో ప్రతినిత్యం అనునిత్యం ఆలయాన్ని దగ్గరుండి నడిపిస్తున్న ఆలయ చైర్మన్ దొడ్డి రమణ గారికి, మరి అలాగే విగ్రహదాత అయినటువంటి పెంటకోట నాగేశ్వర గారికి, మరి అలాగే.